Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనం ఉన్నాము కొత్తపేట సోమవారి వీధి. అండ్ మనకు వచ్చేసరికి ఇక్కడ పైన పోలీస్ స్టేషన్ కూడా ఉంటుందన్నమాట. కొత్తపేట పోలీస్ స్టేషన్ కొత్తగా పెట్టారు. పైన అయితే పోలీస్ స్టేషన్ ఉంటుంది, కింద అయితే మనకి ఒక మంచి బొమ్మల షాప్ ఉంటుందండి. సో కిడ్స్ని కనుక తీసుకొచ్చారంటే అసలు చక్కటి చక్కటి బొమ్మలు వాళ్ళైతే సెలెక్ట్ చేసుకుంటారు. అయితే చాలా మంచి ఆప్షన్స్ ఉన్నాయి వీరి దగ్గర. ప్రజెంట్ గుంటూరులో వాళ్ళు ఎవరైనా మన వీడియో చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారనుకోండి, మీకు ఫ్రీ హోమ్ డెలివరీ. అంటే వీడియో వచ్చి మీరు కోరుకున్న టాయ్స్ మీ ఇంటికి ఇస్తారు, కానీ మీరు మనీ అనేది ముందుగా ఇచ్చేసేయాలి. కానీ మీకు ఎక్స్ట్రా అమౌంట్ అనేది తీసుకోరనమాట. చక్కగా వారే హోమ్ డెలివరీ ఫ్రీగా ఇస్తారు. సర్వీస్ ఉంది, గమనించండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు నచ్చిన ఏ సింగిల్ టాయ్ అయినా మీకు కొరియర్ ఛార్జెస్, కొరియర్తో మీకు పంపిస్తారు. కొరియర్ ఛార్జెస్ ఉంటాయి, గమనించండి. కానీ రియల్లీ అండి చాలా రీజనబుల్ ప్రైజు, చాలా తక్కువ ప్రైజు. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ ప్రెజెంట్ అయితే నేను వీడియోలో షేర్ చేయలేదు. అండ్ టెడ్డీ బేర్స్ ఇలా టాయ్స్ మాత్రమే షేర్ చేశాను అనమాట. ఒక్కసారి ప్లీజ్ ఫ్రెండ్స్, వీరి వీడియో మాత్రం ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వాచ్ చేసి లైక్ కూడా యాడ్ చేయండి. మనము ఇంట్రో అనేది వాచ్ చేసాం కదండి, యశస్వి సాఫ్ట్ టాయ్స్. ఇది మన రెండో వీడియో వీరి దగ్గర నుంచి. కొత్తపేటలో మనకి కొత్తగా పోలీస్ స్టేషన్ అనేది పెట్టారు కాంప్లెక్స్లో. అండ్ పోలీస్ స్టేషన్ కిందే మనకి వచ్చేసరికి యశస్వి సాఫ్ట్ టాయ్స్ ఉంటుంది. ఆల్ టైప్స్ ఆఫ్ టాయ్స్, అలానే బర్త్డే గిఫ్ట్స్ అండ్ ఆర్టికల్స్ అవైలబిలిటీలో ఉంటే హోమ్ డెలివరీ కూడా ఉంటుందండి, ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా. అండ్ మనకి వచ్చరికి ప్రొపరేటర్ నేమ్ వచ్చరికి జి బాలరాజు గారు. అండ్ మనకి వచ్చరికి సంపూర్ణ. అండ్ ఫోన్ నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి. అలానే అలానే నెక్స్ట్ వచ్చరికి సోమవారి వీధి అండ్ కొత్తపేట గుంటూరు అండి. సో ఇప్పుడైతే మనము లో ప్రైస్ నుంచి వీడియోలో కలెక్షన్ అనేది నేను షేర్ చేస్తున్నాను. ఆన్లైన్లో సింగిల్ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ఈ కలెక్షన్ ఆఫ్ వెరైటీ ప్రైస్ అంతా కూడా only just for hundred, ship extra అనమాట. ఫస్ట్ అయితే ఇవి వాచ్ చేయండి. అండ్ ఇది హార్ట్ షేప్ అనమాట. సో చూసారు కదా, ఇది మనకి ఒక మోడల్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పిల్లో స్టైల్లో, పిల్లో స్టైల్లో జిప్ అనేది ఉంటుంది. ఈ పిల్లో స్టైల్లో మనకి కవర్స్ ఉన్నాయి, ఆరెంజ్, ఎల్లో అలా కవర్స్ అయితే ఉన్నాయి. హార్ట్ షేప్లో కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి రెడ్ కలర్, కేవలం రెడ్ అనమాట. జస్ట్ ఇలా మనకి లెటర్ ప్యాడింగ్ ఇలా మనము వాల్కి స్టిక్ చేసుకోవచ్చు అండ్ వాల్కి స్టిక్ చేసుకోవచ్చు. సో ఇలా గిఫ్ట్గా కూడా ఎవరికైనా ఇవ్వచ్చు అనమాట.
I love you Shobha sister.
<laughs> Thank you so much. So ఇవన్నీ కూడా హండ్రెడ్ నేను చెప్పేంత వరకు. సో పాపలకైతే ఎక్స్పెషల్లీ ఇలా అనమాట. సో చూడండి, ఇద్దరు ఉన్నారనుకోండి, ఇలా టూ ఇవ్వచ్చు. హండ్రెడ్ ప్లస్ వన్ మాత్రం హండ్రెడ్కి వస్తుంది.
Shiny smiley.
<laughs> మా Joyce okay right. So next teddy bears చూడండి, పర్పుల్. అండ్ మనకి వచ్చరికి ఇక్కడ హార్ట్ షేప్ దగ్గర అంటే పోల్కా బాల్స్ వచ్చినాయి. ఇదైతే ఇక్కడ వచ్చేసరికి మనకి క్యాప్ వచ్చింది. హార్ట్ షేప్ దగ్గర మనకి చిన్న పోల్కా బాల్స్ వచ్చి లవ్ సింబల్ వచ్చింది. ఇలా ఏదైనా కూడా మీకు హండ్రెడేనండి. ఏదైనా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి వచ్చేసరికి ఇదిగోండి లవ్ షేప్లో మనకి వచ్చేసరికి హార్ట్ షేప్లో మనకి మళ్ళీ ఇక్కడ ఎక్సెస్ మెటీరియల్తో మనకి ఇలా లెటర్ ప్యాడింగ్ ఉందన్నమాట. దీనికి జిప్ అనేది ఏమి ఉండదు. ఇది మనకి వచ్చేసరికి చిన్న గిఫ్ట్ ఆర్టికల్ లాగా ఉంటుంది. సో ఇవి కూడా మనకి వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు ఇదిగోండి క్యారెట్ తింటున్న మనకి వచ్చేసరికి కుందేలు పిల్ల.
సో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి, చాలా న్యాచురాలిటీగా ఉన్నాయండి. ఏదైనా షెల్ఫ్స్లో మనం పెట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటాయి. Very nice, just hundred rupees మాత్రమే. గుంటూరులో వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ బేర్ అయితే ఏంటంటే ఇలాంటి ఫర్ టెడ్డీ టెడ్డీ బేర్ కాకుండా ఇది మనకి సాఫ్ట్ మెటీరియల్ అనమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. హ్యాంగింగ్ ఉంది విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఏదైనా షెల్ఫ్స్లో అలా పెట్టుకోవచ్చు. కిడ్స్కి అయితే ఈ కలర్ చాలా బాగా ఇష్టపడతారు కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి టెడ్డీ బేర్స్ ఇది ఇంకొకటి అంటే క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలర్లో మనకి ఇక్కడంతా కూడా లైట్ మీద మనకి ఇలా క్యాప్తో డార్క్ అనమాట. సో మనకి వచ్చేసరికి షాప్ అనేది కొత్తపేటలో ఉంటుందండి, విజిట్ చేయండి. ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసరికి మనకి మల్టీ కలర్ వచ్చింది. So multi colour with cap కూడా మనకి ఇలా వచ్చేసరికి మంచి ఇలా డాట్ షేప్లో వచ్చింది. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. సో ఇప్పుడు బాగా కార్టూన్స్లో మనకు వచ్చేసరికి ఫేమస్ కార్టూన్ మనకి సీరియల్ ఏదైనా ఉందంటే అన్ అల్లరి పిడుగు షించాను. సో చూస్తున్నారు కదా, మా వాళ్ళకు కూడా షించాను చాలా ఇష్టం అండి. సో అల్లరి పిడుగు షించాను మీ ఇంటికి రావాలంటే జస్ట్ మీరు ఇవ్వాల్సిన ప్రైస్ వచ్చేసరికి కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది బొమ్మ మాత్రం చాలా మంది ఇళ్లలో ఉంటుంది కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవే కాదండి, ఇంకా ఇక్కడ చూడండి ఆనిమ ఎలిఫెంట్ ఎలిఫెంట్స్ కూడా ఇక్కడ మనకి హాంగింగ్స్ అనేది ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వచ్చేసరికి ఏంటంటే ఇది జిప్ కూడా ఉందండి. లోపల మనం ఎప్పుడైనా ఇది వాషబుల్, వాష్ చేసుకోవచ్చు అనమాట. సో గమనించండి, చాలా బాగుంది. ఇది కూడా సాఫ్ట్ గా వచ్చింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మనం ర్యాబిట్ చూసాం కదా, ర్యాబిట్ లో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. అలానే ఇది వచ్చేసరికి మనకి పప్పీ డాగ్ అండి. సో పప్పీ డాగ్ ఇది కూడా గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటుంది. బౌ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. సైడ్ వచ్చేసరికి మనకి మల్టీ కలర్ మనకి మెటీరియల్ అయితే యూజ్ చేశారండి. ఇవి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. అండ్ మనకి వచ్చేసరికి చాలా బాగున్నాయి కూడా. కేవలం ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ మాత్రమే, గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి టోటాయిస్ టాటాయిస్ కూడా మనకి కేవలము హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. మెటీరియల్ కూడా చాలా చాలా బాగుంది. ఇది మంచి కలర్ కాంబినేషన్ కూడా రియలిస్టిక్ గా ఉందండి. కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి వచ్చేసరికి పింక్ అండ్ వైట్ కలర్ తో మనకి పప్పి అనమాట. సో ఇది కూడా మనకి కేవలం హండ్రెడ్ రూపీస్. టాటాయిస్ లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో ఈ కలర్ చూసారు కదా, అలానే ఈ కలర్ కూడా అనమాట. సో రెండు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అలానే డోరేమాన్ చూసారు కదా కార్టూన్స్ లో కూడా. సో ఇది ఇంకొక టైప్ ఆఫ్ టెడ్డీ బేర్ అండి. మంచి క్రీమ్ కలర్ కి మనకి వచ్చేసరికి పింక్ కలర్ హార్ట్ షేప్ అనమాట. స్మైల్ ఫేసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మనకి pink colour purple colour puppy కూడా అందుబాటులో ఉంది. ఇవన్నీ కూడా మీకు కేవలం కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇంకొక టైప్ ఆఫ్ కుందేలు వస్తుంది చూడండి అలా అలా మన దగ్గరికి. సో ఆ కుందేలు కూడా, ఆ స్వీట్ కుందేలు కూడా కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ వన్ ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్ టాయ్స్ ఉన్నాయి.
ఓపెన్ కింద ఓపెన్ చేసి
వచ్చేసరికి ఇక్కడ ఒక డిఫరెంట్ టాయ్స్ ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, బార్బీ గర్ల్ లుక్ అనమాట. సో ఇవి కూడా మనకి కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇవి కూడా మనం ఏదైనా షెల్ఫ్స్ లో అలా పెడితే చాలా బాగుంటుంది. వీటిలో మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఉంది చాలా.
ఎల్లో అని, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ అని, ఇంకా చాలా కలర్ చార్ట్ అనేది ఇందులో అందుబాటులో ఉంది. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూసిన ఏ టాయ్ అయినా మీకు కేవలం హండ్రెడ్ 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 హండ్రెడ్. మీకు ఎక్కడికైనా షిప్పింగ్ కావాలంటే కూడా ఇస్తాము, గమనించండి.
సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. సో నెక్స్ట్ వేరే ప్రైస్లో మరికొన్ని సాఫ్ట్ టాయ్స్ అనేది చూద్దాము. ఇప్పటి వరకు మనము సమ్ టాయ్స్ అనేది హండ్రెడ్ రూపీస్లో మనం చూసాము. ఇవి వచ్చరికి మనకి టూ హండ్రెడ్ రూపీస్లో అనమాట. సో వైట్ అండ్ బ్లాక్ మనకి వచ్చరికి ప్యూర్ మనకి అంటే ఒరిజినల్ చీతా స్టైల్ చాలా బాగుంది. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. And next one one more deer అండి. సో డీర్ చూడండి, రియల్గా మనకి కూర్చున్నట్టుగానే ఎంత బాగుందో. మనము ఇంకా ఏంటంటే ఇంట్లో గ్రీనరీస్ చిన్న చిన్న ఇలా స్క్వేర్ టేబుల్స్ అమ్ముతున్నారు, అవి కూడా మనం పెట్టి ఇలా పెట్టామనుకోండి ఒక టూ are three నేచురల్గా ఉన్నట్టుగా ఒక లుక్ క్రియేట్ చేయొచ్చు అనమాట. ఏదైనా ఒక షెల్ఫ్లో అలా క్రియేట్ చేసినా కూడా బాగుంటుంది. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మనకి మనకంటే రియల్ మనకి రియల్ డాగ్ డాగ్ లుక్ అనమాట. అంటే మనకి డొబర్మ్యాన్ ఉంటుంది కదా, అలా మనకి ఆల్సేషన్ డాగ్ లుక్ అనమాట. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే చూడండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి టైగర్ చాలా బాగుంది. టైగర్లో కూడా మనకి చిన్న నుంచి పెద్ద వరకు అన్ని రకాల అంటే సైజెస్ అయితే మీ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
బౌ
ఈ సైజ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్. చాలా సీరియస్గా ఉంది టైగర్. సో టెడ్డీ బేర్స్ చూడండి, బ్లూ కలర్ అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి బ్లూ కలర్ అనమాట. అయితే మనకి ఇక్కడ నోస్ దగ్గర స్మాల్ వేరియేషన్. అండ్ ఇవన్నీ కూడా మనకి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందులోనే మనకి pink just two hundred rupees. And next వచ్చేసరికి ఇందులో మనకి పింక్, సేమ్ పింక్ అయితే నోస్ దగ్గర ఒకటి బ్లాక్ ఉంది, ఒకటి అంటే ఇవి ఫర్ మెటీరియల్ లోపల మళ్ళీ మనం జిప్ తీసి వాష్ చేసుకోవచ్చు.
చిన్ అంటే కొంచెం చిన్నది ఒకటి పెద్దదా? హ్మ్.
అంటే కొంచెం వెడల్పుగా ఒకటి ఉంది, పొడవుగా ఒకటి ఉంది అనమాట. సో ఇందులోనే కొంచెం కలర్ చేంజ్ చేసి అనమాట, కనకాంబరం షేడ్ లో వచ్చింది.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకు టూ హండ్రెడ్ రూపీస్. ఇది ప్యారెట్ గ్రీన్, దీనికి టోపీ వచ్చింది గమనించండి. ఇవన్నీ కూడా మనం వచ్చేసరికి రిమూవబుల్, లోపల ఫర్ తీసి మనము ఫ్యాబ్రిక్ అనేది వాష్ చేయొచ్చు అనమాట.
సూపర్.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్కై బ్లూ అండ్ పింక్ అండి. సో ఇది కూడా మనకి వచ్చేసరికి పప్పీ డాగ్ అనమాట, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి కొంచెము పెద్ద సైజ్ కూడా ఉంది చూడండి. ఇది కూడా మనకి కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి వైట్ అండ్ ఇది మనకి కూర్చున్న షేప్ కాదు, ఇది నించున్న షేప్ అనమాట. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ వన్ మోర్ మనకి వచ్చేసరికి dog shape same two hundred. ఇది చూడండి మనకి పప్పి ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి టెడ్డీ బేర్ని పట్టుకున్నట్టు అనమాట.
హార్ట్.
చూసారు కదా, ఇలా పట్టుకున్నట్టు అనమాట. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇందులో కూడా మీరు ఫర్ రిమూవ్ చేయొచ్చు. అది కూడా మనకి white and pink teddy bear, అలానే మనకి ఆరెంజ్ కలరు అండ్ మనకి వచ్చరికి ఇదిగోండి పాండాలో చిన్న సైజు. ఇవన్నీ కూడా మీకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చి చూడండి లయన్, ఒరిజినల్ లయన్ లాగా మనకి అసలు ఇదంతా బాగా క్రియేట్ చేశారు.
ఓహ్!
జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో ఇది కూడా మనకి వచ్చరికి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదండి, ఇవన్నీ కూడా మనం చూపించాము. ఇవన్నీ కూడా మీరు yellow yellow my favourite yellow.
ఈ యెల్లో చూపించలేదు.
So ఇది చూడండి, ఈ రెండు నించున్నట్టు అనమాట. అంటే మనకి ఏంటంటే ఇలా సిట్టింగ్ కాదు టెడ్డీ బేర్ అనేది, ఇలా నించున్నట్టు అనమాట. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి just two hundred two hundred two hundred అండి. మీకు ఎక్కడికైనా షిప్పింగ్ కావాలంటే తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి, గమనించండి. నెక్స్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ నుంచి మనకి వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్ మధ్యలో ఉన్నటువంటి టెడీ బేర్స్ కలెక్షన్ అండి. సో ఇవి మనకి కొంచెం లార్జే వస్తాయి. సో మనకి చాలా మంచి మెటీరియల్, చాలా సాఫ్టెడ్ విత్ మనకి ఇలా క్యాప్ అండ్ ఇయర్స్. అలానే మనకి వచ్చేసరికి ఇక్కడ మీకు ఒక మళ్ళీ ఎక్స్ట్రా మనకి హార్ట్ షేపు అండ్ చూస్తే అంటే ఏంటంటే క్వాలిటీ అన్నమాట, చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి లోపల ఫర్ అంతా తీసి మీరు వాష్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మనం యాడ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంది అనమాట. ఇవి మాత్రం లైఫ్ చాలా వస్తుంది. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు అన్ని టెడ్డీ బేర్స్ అనేది వాచ్. ఇది వచ్చేసరికి స్టాండ్ టెడ్డీ బేర్, పింక్ తో మనకి స్టాండ్ టెడ్డీ బేర్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి క్యాప్ అనేది చూడండి మనకి ఎక్సెస్ విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఇది ఇలా షర్ట్ మోడల్ కూడా ఉంది. బ్యాక్ అంతా చూడండి, ఇది కూడా మనకి లోపల ఫర్ అనేది తీయచ్చు అనమాట. So one more orange colour.
Party teddy bear.
ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే ఇందాక మనం ఏదైతే క- గోధుమ కలర్ చూసామో సేమ్ అందులోనే వన్ మోర్ పీస్ అనమాట.
ఇదిగో. ఇదే ఇదే.
మీరు ఎవరైనా ఇంకా పెద్ద హౌసెస్ అంటే వీటిని మీరు ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. హ్యాంగ్ కూడా ఇచ్చారు, గమనించండి. ఇది ఆరెంజ్ కలర్ తో వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి మ్యాంగో ఎల్లో కలర్ వచ్చింది అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి అంటే నార్మల్ టెడ్డీ బేర్ లుక్ అనమాట. ఇది మనకి బాగా నించున్నట్టుగా బాగుంది. ఇది వచ్చేసరికి ఇప్పుడు మనం చూసిన ఆరెంజ్ కలర్ లోనే ఇది మనకి లెమన్ ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉందండి. సో ఓవరాల్ గా ఆరెంజ్, లెమన్ ఎల్లో, అలానే మనకి క్రీమ్ కలర్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసరికి స్టాండ్ బై. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా మనం చూసిన క్యాప్ మోడల్లోనే మనకి రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది, చూసారు కదా. ఈ మోడల్ వచ్చేసరికి మనకి ఇది ఒకటి ఉంది, ఈ పర్పుల్ ఒకటి ఉందండి. ఈ కలర్స్ ఇవి వచ్చేసరికి రెండు కూడా మనకి వచ్చేసరికి ఇవన్నీ టూ ఫిఫ్టీ నుంచి రఫ్గా మనకి ఫోర్ హండ్రెడ్.
యాక్చువల్గా మనకి ఏ కలర్లో కావాలన్నా కూడా తెప్పిస్తారు.
మనకి ఇంకా ఏదైనా కలర్ చార్ట్ మీకు కావాలి అంటే కూడా మీకు ప్రొవైడ్ ఉంటుంది. సో డోరేమాన్ కూడా మీకు వచ్చేసరికి ఇదిగోండి పెద్ద సైజు డోరేమాన్ ఇది. ఇందాక మనం చిన్న సైజ్ చూసాము. ఇది వచ్చేసరికి టెడ్డీ బేర్ లో మనకి మల్టీ కలర్ టెడ్డీ బేర్ అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ పింక్ కలర్, ఇది కూడా స్టాండ్ బై. ఇక్కడ చూడండి pink and orange colour combination తో కూడా ఇది కూడా చాలా బాగుంది. Pink and orange colour combination. అలానే ఈ red colour and black colour coat model కూడా చాలా బాగుంది అనమాట. ఇందాక మనం చూపించాం కదా షర్ట్ మోడల్ టైప్ లో, సేమ్ అలానే షర్ట్ మోడల్ టైప్ అనమాట. ఇది కూడా టెడ్డీ బేర్ అనేది అన్నిటికీ మీకు బ్యాక్ సైడ్ జిప్ సిస్టమ్ అనేది ఉందండి. ప్రతి దానిలో మీకు వచ్చేసరికి ఏంటంటే వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి పైన ఈ ఫర్ కాకుండా ఈ ఫర్ మెటీరియల్ స్మూత్ ఉంటుంది. ఇది మనకి ఇక్కడ హార్ట్ షేప్ లో చాలా బాగుంది, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది చూడండి మనకి పప్పి అనమాట. రెడ్ కలర్ కాంబినేషన్ లో పప్పి కావాలనుకునే వాళ్ళకి ఇది అనమాట. బాబు అంటుందా. సో నెక్స్ట్ వన్ ఇక్కడ వన్ ఉందండి. సో ఇదైతే నాకు బాగా నచ్చింది. ఎవరైనా బై చేసుకోవాలంటే దీన్ని అసలు వదిలిపెట్టకండి, స్కై లాగా ఉందండి.
భలే ఉంది కదా.
చూడండి ఇయర్స్ కూడా ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో, మెటీరియల్ కూడా భలే ఉంది. ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ బిలో అయితే ఉంటాయి అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా టూ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ బిలో అయితే ఉంటాయండి. సో ఇంకా సమ్ కలెక్షన్ ఉంది, పెద్ద సైజు టెడీ బేర్స్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేద్దాము. హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ బిలో ఉండే కొన్ని టైప్స్ ఆఫ్ టెడీ బేర్స్, అలానే డోరేమాన్ అలా చూసాం కదా. ఇవి వచ్చేసరికి మనకి సెవెన్ హండ్రెడ్ లోపు ఉండే మనకి టాయ్స్ అనమాట. సైజు బాగా బిగ్ వస్తుందండి.
సైజ్ బాగా బిగ్ వస్తుంది చూసారు కదా ఎంత ఉందో, చాలా పెద్ద సైజ్ వస్తుంది.
ఓకే.
ఇది మనకి టూ కలర్ కాంబినేషన్. ఇందులో కొన్ని సమ్ మోడల్స్ ఉన్నాయి, ఇది చూడండి. ఇలా మనకి డిఫరెంట్ టైప్స్ అనమాట. అంటే క్యాప్ ఇదంతా కూడా మీకు స్టిక్ చేసేస్తారు, ఏది మీకు అనేది రాదనమాట. ఇందు ఇందులోనే మనకు వచ్చేసరికి రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో రెడ్, పింక్ అండ్ మనకి వచ్చేసరికి వన్ మోర్ ఇదిగోండి ఇక్కడ ఆరెంజ్ కలరు. సో నీకు ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఇలాంటి మోడల్స్ అనమాట. ఇవి వచ్చేసరికి చూడండి టూ కలర్ కాంబినేషన్లో పింక్ అండ్ మనకు ఎల్లో అండ్ మనకి గంధం కలరు. ఇవన్నీ కూడా మనకి సెవెన్ హండ్రెడ్ బిలో ఉంటాయండి. అంటే మేబీ ఫైవ్ ఉండొచ్చు, సిక్స్ ఉండొచ్చు, అలా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇందులో వచ్చేసరికి మళ్ళీ మనకి బ్లూ చూడండి ఎంత బాగుంది, సాఫ్ట్గా ఉందండి, బాగా చాలా బాగుంది. పెద్ద టాయ్స్ ఇష్టపడే వాళ్ళకి, కొంచెం హౌస్ పెద్దదిగా ఉండే వాళ్ళకి ఇలాంటివన్నీ బాగుంటాయి.
బువ్వా. బాగుంటాయి.
ఇంకా మనకి ఇంకా పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి. ఇది మాత్రం రియల్లీ అండి చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
మ్యావ్ మ్యావ్ మ్యావ్.
ఏదైనా సోఫాస్ లో అలా దివాన్ సైడ్స్ కూడా మనం ఇలా పెడితే కూడా అట్రాక్టబుల్ గా ఉంటుంది అనమాట. ఇది కూడా వెరీ సాఫ్ట్ మెటీరియల్ అండి, రాబిట్ వెరీ సాఫ్ట్ మెటీరియల్ లో రియలిస్టిక్ గా ఉంది, చాలా రియలిస్టిక్ గా ఉంది, నైస్ అనమాట. సో ఇవన్నీ కూడా మీకు వచ్చే ఇది ఇవి కూడా అండి చాలా క్వాలిఫైడ్ మెటీరియల్ యూస్ యూజ్ చేశారు, రియలిస్టిక్ గా ఉన్నాయి.
లా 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 లా.
కేవలం పిల్లలు ఇంకెప్పుడు చిన్నపిల్లలు అయితే ఒళ్ళో పెట్టుకునే ఉంటారు. ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పాపలు అయితే మాత్రం, బాబులకి కావాలంటే బాబు షేప్, పాపలకి కావాలంటే పాపలు అనమాట. ఇవన్నీ కూడా మనకి సెవెన్ హండ్రెడ్ బిలో బిలో ఉంటాయి. ఏది six fifty seven hundred above ఉండదు. అలానే మనకి వచ్చరికి ఉయ్యాల కూడా మీరు ఒకసారి ఒక లుక్ వేయండి, ఇది కూడా బాగుంటుంది కిడ్స్ ఎంజాయ్ చేయడానికి. ఇవి కూడా మనకి వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ బిలోనే ఉంటాయి కానీ ఎబో ఉండదు అనమాట. ఏదైనా ఎన్ని కలర్స్లో అయినా మీకైతే ముఖ్యంగా అయితే సాఫ్ట్ టాయ్స్ ఎన్ని కలర్స్ అయినా మీకు చేంజ్ చేసి ఇవ్వగలుగుతారు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ పెద్ద సైజు మనకి బొమ్మలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాము. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ టు మనకి థౌజండ్ బిలో ఉండే టెడ్డీ బేర్స్ అనమాట. ఇవి కంప్లీట్ మనకి ఇదైతే మాత్రం నించున్నట్టుగా ఇట్లా కూర్చోబెట్టచ్చు సిట్టింగ్, కానీ చాలా బాగుంటుంది. మనం ఏదైనా కార్నర్స్ లో అలా పెట్టినా గిఫ్ట్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఇది మనకి క్యాప్ వచ్చి, సో ఇలానే మనకి ఇలా డ్రెస్ వచ్చినట్టుగా మెటీరియల్ లోపల మాత్రం ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉందండి. త్రీ ఇయర్స్ అట్లా ఫోర్ ఇయర్స్ కేవలం టాయ్స్తో ఆడుకునే వాళ్ళకి మాత్రం భలే ఉంటుంది. ఇందులో మీకు ఉండే ఫర్ని మీరు కంప్లీట్గా రిమూవ్ చేసి వాష్ చేసుకోవచ్చు, గమనించండి. కంప్లీట్ వాషబుల్ అనమాట. మీరు పెట్టిన ఎవ్రీ పైసాకి మళ్ళీ మీకు బొమ్మ అనేది యూజ్ అవుతూనే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో, మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి గోధుమ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి చెరీ పింక్ షేడ్ అండి. సో అయితే మనకి వచ్చేసరికి చెరీ రెడ్ అండ్ మనకి చెరీ పింక్ అనమాట. బాగుంది ఇది కూడా టెడ్డీ బేరు చాలా నైస్ అండి. ఇవన్నీ కూడా మనకి thousand below. So next వచ్చేసరికి బ్లూ కలరు చూడండి ఎంత బాగుందో, క్యాప్ కూడా చూడండి అసలు ఇక్కడ మనకి ఇయర్స్ కూడా చాలా బాగుంది లుక్ అయితే.
Four feet.
కేవలం కేవలం థౌజండ్ బిలో అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి టూ ఉన్నాయి ఇట్లా.
ఆ పింక్ ఇక్కడ రెడ్, ఇక్కడ రెడ్. ఓకే ఓకే వేరుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఎక్స్పెషల్లీ ఇవే కావాలని ఏం లేదు, మీకు ఏమైనా కవర్స్ కలర్స్ కావాలన్నా కూడా చెప్పండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు వచ్చేసరికి కొరియర్ ఆప్షన్ ఉంటుంది. గుంటూరులో వాళ్ళకి కూడా హోమ్ డెలివరీ ఇస్తాము, గమనించండి. సో మన గుంటూరులో వాళ్ళకి మీరు ఏదైనా సాఫ్ట్ టాయ్ వీడియోలో చూసి కావాలి అని చెప్పారనుకోండి, సేమ్ కలరు మీ ఇల్లు ఎంత దూరం ఉన్నా గుంటూరులో వాళ్ళకు మేమే తెచ్చిస్తాము, గమనించండి. హోమ్ డెలివరీ ఉందన్నమాట. ఫైవ్ ఫీట్ టెడ్డీ బేర్ అండి, ఫైవ్ ఫీట్ టెడ్డీ బేర్ అనమాట. సో ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటాయి. ఫైనల్ మనకి త్రీ థౌజండ్ వరకు ఉంటాయి, గమనించండి. త్రీ థౌజండ్ మీన్స్ మనకి వచ్చేసరికి సెవెన్ కలర్ సెవెన్ ఫీటు అలా కూడా మనకి అవైలబిలిటీ, సిక్స్ ఫీటు అలా కూడా మనకి అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. సో చూసారు కదా, మీకు ఇట్లా ఏదైనా కలర్ చేంజ్తో ఏదైనా కావాలి అంటే కూడా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో మనకి వచ్చేసరికి పాండా కూడా ఒకటి ఉంది చూడండి, పాండా.
Bush panda.
Next one వచ్చేసరికి మనకి ఎల్లో కలరు. సో ఇవన్నీ ప్రెసెంట్ అయితే మనకి ఫైవ్ ఫీట్ అలా ఉన్నాయండి. అలానే ఆరెంజ్ కలర్, ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉంటాయి అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ బిలో ఉంటాయి. కానీ మీకు వచ్చేసరికి వీటిల్లోనే కంప్లీట్గా ఫైవ్ ఫీటు సెవెన్ ఫీటు అలా కావాలంటే, సిక్స్ ఫీటు కావాలంటే అదర్ కలర్స్తో కూడా మీకు ఇస్తాము. త్రీ థౌజండ్ వరకు మనకి ఫైనల్లీ టెడ్డీ బేర్ కాస్ట్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది.